నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం మినీ బైపాస్ పరమేశ్వరి కళ్యాణ మండపం నందు నేచర్ ఈవెంట్ ఎక్స్ప్రో ఆర్గానిక్ మేళా ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించారు. ఈ ఆర్గానిక్ మేళా నందు వివిధ ప్రదేశాల నుండి సుమారు 40 స్టాల్స్ ను ఏర్పాటు చేసినట్లు, ప్రత్యేకంగా సేంద్రియ ఎరువులతో తయారు చేసిన ఆర్గానిక్ వస్తువులను ఉత్పత్తిదారులతో ఏర్పాటు చేసి సామాన్య మానవుడికి అందుబాటు ధరలో లభించే విధంగా నాణ్యమైన ఉత్పత్తులను అందజేయాలనేటువంటి ఆశయంతో ఈ ఆర్గానిక్ ఎగ్జిబిషన్ 5 రోజులు ఏర్పాటు చేస్తున్నట్లు కార్యనిర్వాహకులు కిరణ్ కుమార్ మీడియాతో చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు ఆర్గానిక్ ఎగ్జిబిషన్కి విచ్చేసి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను కొనుగోలు చేయవలసిందిగా, సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ప్రత్యేకంగా ప్రారంభోత్సవ సందర్భంగా ఆఫర్లు కూడా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు.
మినీ బైపాస్ రోడ్లో గల మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఈ నెల 8 నుండి 12 వరకు 5 రోజులు మేళా నిర్వహించడం జరిగింది. ఈ నెల్లూరు ఆర్గానిక్ మేళా పేరు మీద నిర్వహిస్తున్నాము. మన మేళకి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జిల్లాల నుంచి ఆర్గానిక్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ పెట్టేసి ప్రదర్శన అండ్ అమ్మకాలు జరుగుతున్నాయి.
ప్రత్యేకంగా ఈ స్టాల్స్లో ఎన్ని స్టాల్స్ని మీరు ఏర్పాటు చేయడం జరిగింది?
టోటల్ 40 స్టాల్స్.
ప్రత్యేకంగా ఇక్కడ ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు? ఎప్పటి వరకు ఉంటాయి?
గవర్నమెంట్ వచ్చేసి 10 స్టాల్స్ ఉన్నాయండి. మా స్టాల్స్ వచ్చేసి ఈ మూడు నాలుగు రాష్ట్రాలలోని ప్రజలు వచ్చేసి తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ వచ్చేసి, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వచ్చేసి మొత్తం 30 స్టాల్స్ మొత్తం.
ఇది వచ్చి డయాబెటీస్ వాళ్ళకి మంచిది. ఈ ప్యాకెట్ వచ్చి మీరు ఎక్కువ వాడాల్సిన పని లేదు. ఒక అర్ధ స్పూన్ పౌడర్ సార్, వేడి నీళ్ళు.
ఓకే. అంటే ఈ ప్రోడక్ట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
సార్, అన్ని ఆర్గానిక్ సార్, మనం సొంత తయారు చేస్తున్నాం సొంతంగా. 100% ఆర్గానిక్స్ మేము.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటాయి? ప్యాకెట్ ఎంత ఉంటుంది ఇది?
సార్, 130 నుంచి స్టార్టింగ్, 130 నుంచి 250 దాకా.
నా పేరు సురేష్ అండి. నేను ఆర్వైఎస్ఎస్ తరఫున దగదర్తి మండలంలో వర్క్ చేస్తున్నాను. నేను ఇప్పుడు వచ్చేసి ఇమ్యూనిటీ బూస్టర్ అని ఒక ప్రోడక్ట్ తయారు చేశాను. దీంట్లో వచ్చేసి మిల్లెట్స్, పల్సెస్, డ్రై ఫ్రూట్స్, ఆయుర్వేదిక్. ఆయుర్వేదిక్లో వచ్చేసి మనకి హెల్త్కి చాలా ఇంపార్టెంట్. అవి ఎష్టి మొక్క, అశ్వగంధ, తులసి పౌడరు, శొంఠి పౌడరు, ఇలాంటివన్నీ ఎన్నో మిక్స్. నేను IIMRలో ట్రైనింగ్ కూడా తీసుకున్నాను మిల్లెట్స్ మీద. ఈ ఫార్ములైజ్ చేయటం ఎలా అవన్నీ ట్రైనింగ్ తీసుకొని ఈ పౌడర్ తయారు చేసి మామూలుగా మన ప్రజలకి మంచి చేసేదానికి అందిస్తున్నాను.
సో ప్రత్యేకంగా మీరు ఇప్పుడు ఏర్పాటు చేసిన దాంట్లో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ?
నేను ఏర్పాటు చేసిన దాంట్లో ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అనేది ఒకటి ఉంది, మళ్ళీ ఫ్యాట్ బర్నర్ అని ఒకటి ఉంది, బోన్ బూస్టర్ అని ఒకటి ఉంది, మళ్ళీ ఇది బ్లడ్ బూస్టర్ అనేది ఒకటి ఉంది.
సో ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఇది ప్యాకెట్ ఒకటి?
ఇది 250 గ్రామ్స్ సార్. కొన్ని ప్యాకెట్స్ వచ్చి 200 ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయి. మనకి కస్టమరు నీడ్ని బట్టి మనం అవి చేసిస్తూ ఉంటాం.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది ఇది?
ప్రైస్ విషయం కస్టమర్ రీజన్ ప్రైసే ఉంటుంది సార్. ఎందుకంటే మేము ఆర్ఓఎస్ఎస్ సమాజానికి మంచి చేయాలన్న లక్ష్యంతో ఆర్ఓఎస్ఎస్ వర్క్ చేస్తుంది. దానిలో బేస్ చేసుకుని మేము రీజనబుల్ ప్రైసే ఇస్తున్నాం.
సో దీన్ని వాడిన దాని వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు సార్. ఇది ఇమ్యూనిటీ. మనకి ఇప్పుడు మన ప్రజలు ఇప్పుడు ఎక్కువ మంది తుమ్ములు, అలర్జిక్ రియాక్షన్స్ తో బాధపడుతున్నారు. అవి కూడా ఎక్సలెంట్ గా క్యూర్ అవుతుంది ఈ పౌడర్ వాడిన దానివల్ల.
పరమేశ్వరి కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది. మన ఈ ప్రోడక్ట్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ అడ్వాన్స్, చాలా కొత్త ప్రోడక్ట్ అడ్వాన్స్ ఉన్నాయి. దీనిలో 2 in 1 purpose ఉన్నాయి. లిథియం బ్యాటరీ ఇది. టూ అడ్జస్ట్మెంట్ టైప్ వస్తాయి. దీనిలో అది fan type, 2 in 1 purpose.
Warranty ఉంటుంది దానికి?
చెప్తున్నాను, ఈ వారంటీ ఉన్నాయి. బయటలో వారంటీ ఇయ్యరు. మేము ఎక్కువ వారంటీ ఇస్తున్నాం. 3 to 4 సంవత్సరం వారంటీ ఇస్తున్నాం.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది? రేట్ ఎంత?
ఇది 1500, 1000 rupees తక్కువ ఇస్తున్నాం సార్.
1500, 1000 rupees. Direct factory sale.
మేము దగ్గర చాలా ప్రోడక్ట్ ఉన్నాయి, అన్ని చూడండి.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈ ఎగ్జిబిషన్కి?
ఇది head office Chennai, all over India courier service sir. ఇది డిస్ట్రిబ్యూటింగ్ అస్టిమన్ ప్రోడక్ట్. ఇది ఎలా అన్ని
రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎట్లా చేస్తారు మీరు వారంటీ క్లెయిమ్?
బిల్లు తెచ్చిస్తుంది సార్. బిల్లులో నంబర్ ఉన్నాయి, కాల్ చేయండి, వాళ్ళే పంపుతారు సార్.
అనుగుణంగా కొంచెం న్యాచురల్ వేలో మనం అందరం కూడా కలిసి జర్నీ చేద్దామండి. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్రత్యేకంగా మీరు ఆర్గానిక్ మేళాలో పెట్టారు, ఏం ప్రోడక్ట్స్ పెట్టారు, వాటి ప్రైస్ విషయం ఎలా ఉంటుంది?
ప్రైస్ రీజన్ గానే ఉంటుందండి. ఆర్గానిక్ కాబట్టి మనం ఇదివరకు మనకి డై కావాలంటే మనం కెమికల్ డై వాడుతున్నాం. దానివల్ల కళ్ళు, చెవులు, మెదడు స్పాట్ డ్యామేజ్ అవుతుంది. సో ఇవి న్యాచురల్ ఉంటాయండి. అలాగే మనం కొన్ని వాడే సోప్స్ వల్ల మనకున్న సేఫ్టీ వేరు. అంటే కెమికల్ తీసుకునేటువంటి కెపాసిటీ మన శరీరానికి లేదు కాబట్టి మనం న్యాచురల్ పద్ధతిలో మనం న్యాచురల్ గా సోప్స్ తయారు చేసుకోవచ్చు. దానివల్ల స్కిన్ మంచిగా నిగారింపుతోటి మృదువుగా ఉంటుంది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఈ ప్రోడక్ట్స్ అన్ని మీరు?
ఇవి ఎక్కడి నుండో తీసుకొచ్చినవి కాదండి, ఇది నా ఓన్ ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ మేళాకి?
ఫ్రమ్ హైదరాబాద్ అండి.
అంటే ప్రత్యేకంగా ఈ వీటి గురించి చాలా వరకు ఇప్పుడున్న యువతకు కానీ తెలియదు. సో ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు వీటిని?
వీటిని చాలా మంది చాలా వరకు మంచిగానే ఆదరిస్తున్నారండి. ఎందుకంటే
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.